హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. నిన్న తమిళనాడులో ఒక భారీ తొక్కిసలాట జరిగింది. నిజంగా చాలా చాలా బాధాకరం, విచారకరం. తమిళనాడు స్టార్ హీరోలో ఒకరైనటువంటి విజయ్ పెట్టిన పార్టీ TVK, తమిళ వెట్రిగా కలగం. ఈ పార్టీకి సంబంధించినటువంటి ఒక ర్యాలీని ఏర్పాటు చేశారు karur లో. అయితే ఈ ర్యాలీలో దాదాపు 43 మంది చనిపోయినట్లుగా రీసెంట్గా చెప్తా ఉన్నారు. అది కాకుండా ఇంకా కొంతమంది మృత్యుతో పోరాటం చేస్తున్నారు. అలా ఇండియాలోని ఒక పెద్ద తొక్కిసలాట అంటే ఈ TVKకి సంబంధించినటువంటి karur లో జరిగినటువంటి నిన్న ర్యాలీకి సంబంధించింది. ఇక చూస్తే ఇండియాలో ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటే చాలా తొక్కిసలాటలు జరుగుతూ ఉన్నాయి. పుష్ప 2 మనకు తెలుసు, అదేవిధంగా మహాకుంభమేళంలో తొక్కిసలాట, అదే కాకుండా ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట. ఇక మరీ బాధాకరమైన విషయం ఏంటంటే ఐపీఎల్ కప్పు కొట్టిన తర్వాత ఆర్సీబీ వాళ్ళు చేసినటువంటి ఒక ఆ సెరమనీకి సంబంధించినటువంటి ఆ ర్యాలీలో తొక్కిసలాట జరిగి దాదాపు 12 మంది చనిపోయారు. ఇక నిన్న karur లో జరిగిన తొక్కిసలాటకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, అసలు ఏం జరిగింది, ఎందుకు తొక్కిసలాట జరిగింది, జరగడానికి కారణం ఏంటి అని చెప్పి తమిళనాడు గవర్నమెంట్ ఒక ఫ్యాక్ట్ చెక్ కమిటీని ఏర్పాటు చేసి దీనికి సంబంధించిన పూర్తి వివరాలని బయటపెట్టే ప్రయత్నం చేశారు. అందులో కొన్ని కీలకమైన వివరాలను బయటపెట్టారు. అసలు ఎలా జరిగింది, ఎందుకు జరిగిందని చెప్తే, karur లో జరిగినటువంటి ఈ ర్యాలీకి సంబంధించి దాదాపు 10,000 మందికి మాత్రమే అనుమతి ఇచ్చారు తమిళనాడు గవర్నమెంట్. కానీ ఇక్కడ లక్షల్లో జనాలు వచ్చారు. కారణం ఏంటంటే వీకెండ్, ముఖ్యంగా స్కూళ్లకు సెలవులు, అందుకే చిన్న చిన్న పిల్లలు కూడా విజయం చూడడానికి ఎగబడ్డారు. ఇరుకైన రోడ్లలో ఈ ర్యాలీ పెట్టడం వల్ల ఈ ప్రమాదం జరగడానికి మొదటి కారణం. ఇక రెండోది ఏంటంటే ఈ ఫ్యాక్ట్ చెక్ కమిటీ ఏం చెప్తుందంటే, తమిళనాడు గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, అనుకున్న సమయానికన్నా విజయ్ 4 గంటలు లేటుగా వచ్చాడంట. అది ఒక మెయిన్ కారణం. ఇక చూస్తే ఈ TVK వర్గాలు ఏం చేశాయంటే తమిళనాడు గవర్నమెంట్ ముఖ్యంగా విద్యుత్ శాఖకు ఒక లెటర్ పెట్టారు. అదేంటంటే విజయ్ మాట్లాడుతున్న సమయంలో కరెంటు తీసేయండి అని వాళ్ళు ఒక వినతి పత్రం ఇచ్చారట. ఎందుకోసం అంటే విపరీతంగా జనాలు వచ్చారు, ఆ కరెంటు తీసేయడం వల్ల జనాలు కొంతమంది వెళ్ళిపోతారు అని చెప్పేసి ఆలోచన చేసి వాళ్ళు ఒక వినతి పత్రం ఇచ్చారు. దానికి తమిళనాడు గవర్నమెంట్ విద్యుత్ శాఖ ఒప్పుకోలేదు. అలా చేస్తే ఇంకా ప్రమాదం పెరిగే అవకాశం ఉంది కాబట్టి మేము అలా చేయమని చెప్పారు. ఒకవేళ విద్యుత్తును కంపల్సరీ ఆపాల్సి వస్తే విజయ్ రాకముందే ఆపుతామని వాళ్ళు చెప్పారట. ఇక ఆ తర్వాత విజయ్ వచ్చాడు. లక్షల్లో జనం, ఇరుకిరుకు సందుల్లో ఊపిరాడక జనాలు, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అయి కింద పడిపోయిన కొంతమంది జనాలు. అదే సమయంలో ఏదైతే ఈ TVK పార్టీ ఏర్పాటు చేసుకున్నటువంటి జనరేటర్లు మోరాయించడం, కొన్ని చోట్ల లైట్లు పోవడంతో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో తొక్కిసలాట జరిగినట్లుగా తమిళనాడు గవర్నమెంట్ అఫీషియల్గా ఒక ప్రకటన చేసింది. అయితే TVK వర్గాలు ఏం చెప్తున్నాయంటే ఇది కావాలనే కుట్రపూరితంగా చేశారు, కరెంటు తీశారు. మేము విద్యుత్ శాఖకు చెప్పింది ఏంటంటే విజయ్ స్పీచ్ స్టార్ట్ అయిన కాసేపటికి కాసేపు విద్యుత్తును తీసేసి అంటే కట్ చేసి మళ్ళీ ఆన్ చేయండి అని మేము చెప్పాము, కానీ వీళ్ళు విజయ్ రాగానే కట్ చేశారని వీళ్ళు చెప్తున్నారు. కానీ తమిళనాడు గవర్నమెంట్ ఏం చెప్తుందంటే మేము అసలు కరెంటే కట్ చేయలేదు, వీళ్ళు చెప్పినా కూడా మేము కరెంట్ కట్ చేయలేదు, ఎందుకంటే పరిస్థితి మాకు తెలుసు, అక్కడ లక్షల్లో జనం ఉన్నారు, ఒకవేళ కట్ చేస్తే ఎలాంటి ప్రమాదాలు ఉంటాయో మేము అర్థం చేసుకునే మేము ఎక్కడ కూడా విద్యుత్కు అంతరాయం కలిగించలేదు. కానీ జనరేటర్లు, ఈ TVK వర్గాలు ఏర్పాటు చేసుకున్నటువంటి జనరేటర్లు మొరాయించడం వల్ల విద్యుత్ ఆగిపోవడంతో ఒక్కసారిగా ప్రజలకు ఏం జరుగుతుందో, అంటే అక్కడికి వచ్చిన జనాలకు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో ఎక్కడికక్కడ పరుగులు పెట్టడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే లక్షల జనం ఇరుకురుకు చోట ఒకచోట గుమిగూడడంతో ఈ ప్రమాదం సంభవించింది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఇవాళ సాయంత్రానికి చూస్తే దాదాపు 43 మంది చనిపోయారు, ఇంకా మృత్యుతో కొంతమంది పోరాటం చేస్తున్నారు అనేది అఫీషియల్గా తమిళనాడు గవర్నమెంట్ చెప్పింది. అయితే విజయ్పై కేసులు కూడా నమోదు చేశారు. ఇక విజయ్ కూడా ఒక ట్వీట్ చేశాడు, నా గుండె చెప్పలేనంత బాధపడుతుంది, అసలు నేను తట్టుకోలేనంత బాధతో ఉన్నాను అని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. ఇక ప్రధానమంత్రి మోడీ గారు కూడా రేపు మాపో karur వెళ్ళబోతున్నట్లుగా సమాచారం.